హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని మహా న్యూస్ ఛానల్పై కొందరు అగంతకులు దాడి చేశారు. మధ్యాహ్నం సమయంలో 20 మంది వరకు ఒక్కసారిగా కార్యాలయం వైపు దూసుకెళ్లి కర్రలు, రాడ్లతో విరుచుకుపడ్డారు. కార్యాలయం వెలుపల ఉన్న ఉద్యోగుల వాహనాలు, ఫర్నిచర్, అద్దాలను ధ్వంసం చేశారు. పూల కుండీలను పగలగొట్టారు. అభిమాన నాయకులను కించపరిచేలా వార్తలు ప్రసారం చేస్తున్నారని నినాదాలు చేశారు. కొందరు కార్యాలయం లోపలికి చొచ్చుకెళ్లేందుకు యత్నించారు. ఈ ఘటనలో ఇద్దరు మహాన్యూస్ సిబ్బంది గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు మహాన్యూస్ కార్యాలయం వద్దకు చేరుకుని పరిస్థితిని చక్కదిద్దారు. మహాన్యూస్ యాజమాన్యం ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు డీసీపీ విజయ్ కుమార్ తెలిపారు. దాడికి నిరసనగా మహాన్యూస్ ఉద్యోగులు, సిబ్బంది కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఓ రాజకీయ పార్టీకి చెందిన వారే కార్యాలయంపై దాడికి పాల్పడ్డారని మహాన్యూస్ చైర్మన్ మారెళ్ల వంశీకృష్ణ ఆరోపించారు.
వాళ్ళు నేను ఖచ్చితంగా వాళ్ళ నిరసనని, వాళ్ళ ప్రొటెస్ట్ ఏదైనా ఉంటే నేను స్వాగతిస్తాను. ఇది మా దగ్గర ఉన్నటువంటి స్వేచ్ఛ. డిబేట్లో నేను కూర్చోబెడతా, వాళ్ళ వర్షన్ వినిపిస్తా. అది మీడియా వచ్చి ప్రొటెస్ట్ చేసుకోవచ్చు, కావాలంటే వాళ్ళ నిరసన తెలియజేసుకోవచ్చు. 100 మార్గాలు ఉన్నాయి. అంటే ఇంతింతలా రాళ్ళు, ఇంతింతలా రాడ్లు ఈ విధంగా వచ్చి పడిపోయి ఆఫీసు మీద కొట్టి చంపేసేటువంటి ప్రయత్నం చేస్తే ఏంటిది? ఈ రకమైనటువంటి దాడులు చేయటం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా దీని మీద పోరాటాన్ని కొనసాగిస్తాము. ఆఫీసు లోపల డోర్లు పగలగొట్టి పైకి వెళ్ళి పైన ధ్వంసం చేయటం ఏంటండి? ఆఫీసులో ఎంప్లాయీస్ కొట్టడం ఏంటండి? సిస్టమ్స్, కంప్యూటర్ సిస్టమ్స్ పగలగొట్టడం ఏంటి? ఖచ్చితంగా ఇది దాడి చేసి చంపేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డారు.